1200 ఏళ్ల నాటి సమాధిలో బంగారు నిధి బయటపడటంతో శాస్త్రవేత్తలు షాక్ అయ్యారు. అంతేకాదు, బంగారంతో పాటు ఇంకా చాలా విలువైన వస్తువులను ఆ సమాధిలో కనుగొన్నారు. మధ్య అమెరికా దేశమైన పనామాలో బంగారు నిధులు ఉన్న సమాధిని గుర్తించారు శాస్త్రవేత్తలు. దీంతో తవ్వకాలు జరపడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది.
1200 ఏళ్ల నాటి సమాధి అది. కానీ దానిని తవ్వి చూస్తే మాత్రం ఏకంగా పెద్ద నిధి బయటపడింది. బంగారంతో పాటు విలువైన వస్తువులు అందులో కనిపించడంతో పురావస్తు శాస్త్రవేత్తలు ఒక్క క్షణం షాక్ అయ్యారు. మధ్య అమెరికా దేశమైన పనామాలో ఈ సమాధిని గుర్తించిన శాస్త్రవేత్తలు తవ్వకాలు జరపగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. పనామాకు 100 మైళ్ల దూరంలో ఉన్న ఎల్ కానో ఆర్కియాలజికల్ పార్కులో 1200 ఏళ్ల నాటి ఈ పురాతన సమాధిని గుర్తించారు. సమాధిలో చాలా వరకు మృతదేహాల అవశేషాలు బయటపడ్డాయి. వాటితో పాటు పెద్ద ఎత్తున బంగారు నిధి వెలుగులోకి వచ్చింది. బంగారంతో తయారు చేసిన దుస్తులు, బ్రాస్లెట్లు, గంటలు, బెల్టులు, తిమింగలం పన్నుతో అలంకరించిన చెవి పోగులు, నగలు, సిరామిక్ వస్తువులు వంటివి పెద్ద సంఖ్యలో లభ్యమయ్యాయి. దీనిని కోక్లే సంస్కృతికి చెందిన ఉన్నత వర్గం ప్రభువు సమాధిగా పరిశోధకులు భావిస్తున్నారు. ఇక్కడే మరో 32 మృతదేహాల అవశేషాలు కూడా బయటపడ్డాయి. ఉన్నత వర్గానికి చెందిన ప్రభువు మరణించడంతో అప్పటి ఆచారాల ప్రకారం ఈ 32 మందిని బలిచ్చి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. అయితే ఖచ్చితంగా ఈ సంఖ్య ఎంత ఉంటుందనే అంశంపై విచారణ జరుపుతున్నారు అక్కడి అధికారులు. ఎల్కానో ఆర్కియోలాజికల్ పార్క్ పరిధిలో లెక్కలేనంత నిధి బయటపడిందని panama సాంస్కృతిక మంత్రిత్వ శాఖ తెలిపింది. Elcano foundation director doctor Julia Mayo ఈ పురావస్తు పరిశోధనలకు నాయకత్వం వహిస్తున్నారు. 2 ఏళ్ల కిందట అక్కడ తవ్వకాలు ప్రారంభించినట్లు సాంస్కృతిక శాఖ జాతీయ వారసత్వ డైరెక్టర్ లినెట్ మోంటోనెగ్రో వెల్లడించారు. సమాధిలో లభ్యమైన బంగారం, కళాఖండాలు ఆర్థిక విలువను మాత్రమే కాకుండా చారిత్రక, సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయని మోంటెనెగ్రో పేర్కొన్నారు. క్రీస్తు శకం 700లో నిర్మించిన ఎల్కానో ఆర్కియోలాజికల్ పార్కును ఒక నెక్రోపోలిస్గా అభివర్ణించింది. తర్వాత క్రీస్తు శకం 1000లో నిరాదరణకు గురైందని పేర్కొంది. panama నగరానికి నైరుతి దిశలో సుమారు 100 మైళ్ల దూరంలో ఉన్న కోక్లే ప్రావిన్స్లోని ఈ పార్క్ పురాతన నాగరికతలు, వారి ఆచారాలకు నిదర్శనంగా నిలుస్తుంది. తాజాగా బయటపడిన సమాధి క్రీస్తు శకం 750లో నిర్మించినట్లు నమ్ముతున్నారు.
అయితే ఈ సమాధిలో ఒక స్త్రీ పైన ప్రభువు ముఖం కిందికి ఉంచి ఖననం చేశారు. అప్పట్లో అది వారి ఆచారమని చరిత్రకారులు చెబుతున్నారు. ఈ ఖననాలు ఏకకాలంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో పాటు అనేక మంది వ్యక్తులు ఉన్నారు. మరణానంతర సహచరులుగా సేవ చేయడానికి వీరి బలి ఇచ్చారని జూలియా మాయో అన్నారు. ఇక్కడ 2008లోనే తవ్వకాలు మొదలుపెట్టినట్లు తెలిపారు. అమెరికాకు యూరోపియన్లు రాకకు ముందు స్థానిక తెగల జీవితాలకు సంబంధించిన ఆధారాన్ని ఇది అందిస్తుందని చెప్పారు. వాస్తవానికి ఆర్కియోలాజికల్ జోన్లో 2022లో ప్రారంభమైన దీర్ఘకాలిక ప్రాజెక్టును panama పురాతత్వ శాఖ ప్రోత్సహిస్తోంది. ఇక్కడి తవ్వకాలు ఇంకా పూర్తి కాలేదు. కాబట్టి 9వ నెంబర్ సమాధిలో ఎంతమందిని ఖననం చేశారో ఖచ్చితంగా ఇంకా పేర్కొనలేకపోయారు. కానీ మృతదేహాన్ని బోర్లించి ఖననం చేసినట్లు తెలిసింది. ఖననం చేసే సమయంలో ఇలా చేయడం చాలా సాధారణమని ఆ శాఖ తెలిపింది. ఏ గ్రేట్ లార్డ్గా పేరున్న ఈ సమాధిని సుమారు క్రీస్తు శకం 750లో నిర్మించినట్లు భావిస్తున్నారు. క్రీస్తు శకం 700 నాటి సమయంలో ఎల్కానో అనేది అంత్యక్రియల కోసం ఏర్పాటు చేశారు. క్రీస్తు శకం 1000 సమయంలో ఇక్కడ కార్యక్రమాలు నిలిపివేశారు. ఇక్కడ ఒక శ్మశాన వాటికతో పాటు చెక్క భవనాలతో కూడిన ఉత్సవ ప్రాంతం కూడా ఉంది. ప్రస్తుతం ఇంకా పరిశోధనలు కొనసాగుతున్నాయని తెలిపారు.